కాబట్టి మీరు అంత పొగడాల్సిన అవసరం ఏం లేదన్న. నేను ఒక మామూలు వ్యక్తిగా ఎదుటి వాళ్ళ మంచి చెడులు చూడాలనేది, మనకున్నంతలో మనం బతుకుతూ ఇంకా మిగతా వాళ్ళకి 10 మందికి బతుకునివ్వాలని, మనం సంపాదించిన దాంట్లో కనీసము 10% అన్నా మిగతా వారికి సొంత పైసలు ఖర్చు పెట్టే పరిస్థితులు ఉండాలి. రాజకీయాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ కరప్షన్ అనేది, లంచగొండతనం అనేది, డబ్బులు సంపాదించాలనే ఆలోచన ఉండకూడదు. రాజకీయం అంటే నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాల్సిందే, దేశానికి సేవ చేయాల్సిందే అనే ఒక ఆలోచనతోని పోటీలో ఉండాలని ఆలోచన ఉండాలి. కానీ ఇవాళ రేపట్ల రాజకీయ నాయకులు అంటే ఎలక్షన్ వస్తుందంటే ఎన్ని లక్షలు పెట్టాలని, వార్డు మెంబర్ నుంచి MLA వరకు, ముఖ్యమంత్రి కావాలంటే ఎన్ని కోట్లు పెట్టాలని, పెట్టినాక అవి ఎట్లా సంపాదించాలనేది ఆలోచన తప్ప ప్రజలకు చేస్తున్నటువంటిది ఏమీ లేదు. కానీ రానున్న యువతరానికి ఒక మార్గదర్శకంగా ఉండాలా. మరి రాజకీయాలంటే మందు డబ్బు కాదు, రాజకీయం అంటే 10 మందితో మంచి అనిపించుకున్న వాడే గెలుస్తాడు, 10 మందితో మంచిగా పనిచేసిన వాడే, 10 మంది కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న వాడే గెలుస్తాడు అనేది ప్రూవ్ చేయాలనే ఆలోచనలో నియోజకవర్గంలో ఎక్కడ కూడా డబ్బు ప్రలోభం కానీ మందు ప్రలోభం కానీ చేయకుండా గెలిచినాం. అది గొప్పతనమే తప్ప ఇద్దరి మీద గెలిచిన గొప్పతనం ఎప్పుడు నేను ఫీల్ కాలేదు. ఆ ఇద్దరు మామూలు క్యాండిడేట్లుగానే తీసుకున్నాం. కానీ ప్రజలు మందును అలాగే డబ్బును విస్మరించి నిజాయితీ కోటేశ్వరు చూడండి, అది ప్రజల గొప్పతనం. ఆ గొప్పతనమే ఇవాళ ఇక్కడ నిలబెట్టింది. ఆ గొప్పతనమే ఇవాళ మీకు సేవ చేసే భాగ్యాన్ని కలిగించింది. ఆ గొప్పతనమే ఇవాళ నన్ను నలుగురిలో నిలబెట్టింది తప్ప అది ప్రజల గొప్పతనం. కరప్షన్ అనేది రాజకీయ నాయకుల దగ్గర, అధికారుల దగ్గరనే ఉంది కానీ అది ప్రజల దగ్గర లేదు. కానీ ప్రతి ఒక్కడు ప్రజలు ఓటుకు అమ్ముడు పోతారని మాట్లాడతారు, అది తప్పు. రానున్న కాలంలో మెల్లిమెల్లిగా మార్పు రావాలనుకున్నాం. 5 సంవత్సరాలు ప్రయత్నం చేస్తే, 6.5 సంవత్సరాలు ప్రయత్నం చేస్తే 2017లో మొదలు పెడితే 2023కు రిజల్ట్ వచ్చింది. ఏది ఏ ఒక్క రోజుతోని గుర్తింపు రాదు. ఎవరు ఏ ఒక్కరిని ఒకే రోజు గుర్తింపు చేయరు. గుర్తింపు రానోళ్ళేమి మంచి వాళ్ళు కాదని కానీ గుర్తింపు వచ్చినోడే పెద్ద గొప్పవాడు అనేది కూడా ఏమీ లేదు. ఆ సమయం, ఆ సందర్భం, ఆ అవకాశం వచ్చినప్పుడు ఆ ఎలివేషన్ అనేది వస్తుంది. ఆ ఎలివేషన్ ఒక్కరికి వచ్చిన ఆ యూనియన్ మొత్తానికి, ఆ ఒక్కడున్న వ్యక్తులందరికీ కావచ్చు. భారతదేశం గెలిచింది అంటే భారతదేశం నుంచి పోరాడిన ప్రతి సైనికుడు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు, ప్రతి ఒక్క వ్యక్తి గెలిచినట్టే లెక్క తప్ప ఒక్క మోదీ గారు చేస్తానో, లేకుంటే ఒక రాజ్నాథ్ గారు చేస్తానో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి air force, navy and military వీళ్ళు ముగ్గురు త్రివిధ దళాధిపతులు చేస్తేనో కాదు, ముందర నిలబడి పోరాడుతున్నటువంటి ప్రతి సైనికుడు కలిసి కట్టుగా పనిచేస్తేనే ఆ విజయం ఉంటుంది. అదే టీం వర్క్. ఆ టీం వర్క్ రాజకీయంలో రావాలి, ఆ రాజకీయంలోకి యువతరం రావాలి, ఆ యువతరము రూపాయి ఆశించకుండా రావాలనేదే నా కోరిక. దానికోసమే ప్రయత్నం చేసినాం. ప్రయత్నంలో డబ్బు లేకుండా మీటింగులు కానీ, డబ్బులు లేకుండా రాజకీయం అంటే అందరు నవ్విర్రు. కొత్తలో నన్ను చూసి కూడా నవ్విరు. నవ్వితే నవ్వినోడి పల్లె కనిపించే నాదేం పోయింది అనుకున్నాం. నేను అనుకున్న దారిలోనే వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే ఇవాళ ఈ స్థాయికి వచ్చినాం. దీనికి 6.5 సంవత్సరాలు పట్టొచ్చు, ఎంతో వృధా అయిందని అందరు అనుకుంటుండొచ్చు, కానీ నా దగ్గర ఉన్న ఆస్తులు అయిపోవచ్చు. కానీ నేను ఎక్కడ చూసినా ఇలా నా ఆస్తి కనపడుతూనే ఉంటుంది. నేను ఏ రోడ్డు మీద పోయినా అన్ని ప్రాపర్టీలు ఇట్లా చూస్తుంటే ఇది వెంకటరమణారెడ్డి, ఇది కేవీఆర్ చేయించిండు అనేది కనపడుతుంది తప్ప ఏమీ లేదు. ఎంత డబ్బు ఇచ్చినా ఎన్ని వందల కోట్లున్నా కనీసము బ్లాక్ టికెట్ దొరకనోడు కూడా ఉంటాడు. డబ్బుతో కొనగలుగుతుండొచ్చు, కానీ అది ప్రజల మధ్యన నిలబడితే ప్రజలు వాలంటరీగా వచ్చి గుర్తుపట్టి మాట్లాడగలిగే పరిస్థితులు మన జీవితం ఉన్నప్పుడే దానికి గొప్పతనం ఉంటుంది. మనకు మనము గొప్ప వాళ్ళం అనుకునే కన్నా మనల్ని పక్కవాడు గొప్పోడు అన్న రోజే గొప్పవాళ్ళం అవుతాం అనేది ఒక చిన్న ఆలోచన ఉన్న రోజు సింప్లిసిటీకి ఉన్న వాల్యూ అర్థమవుతుంది. దాంతోనే ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు. కాబట్టి ఇవాళ ఈ కామారెడ్డి ప్రజల ఆశీర్వాదం వారు ఆలోచించారు కాబట్టి ఇవాళ ఈ గుర్తింపు వచ్చింది. కాబట్టి రానున్న యువతరానికి కానీ నేను కూడా కోరుకునేది ఏంటంటే నాన్ కరప్టెడ్ పొలిటీషియన్స్గా రావాలి, అప్పుడే ఇండియా నంబర్ 1 అవుతుంది. అంతకు తప్ప అడ్వర్టైజ్మెంట్ల వల్లనో, పేపర్ వల్లనో, టీవీల వల్లనో, ఏదో జరిగిందని ఊకదంపుడు ఉపన్యాసం వల్లనో భారతదేశం నంబర్ 1 కాదు. అది కరప్షన్ ఎప్పుడైతే పూర్తిగా నిర్మూలమవుతుందో ఆ రోజే భారతదేశం నంబర్ 1 అవుతుంది అనేది ఒక ఆలోచన. ఆ ఆలోచనకే నాంది రాజకీయం. ఆ రాజకీయంలో యువతరం రావాలనేది నా కోరిక. కాబట్టి మీరు ఏ సేవనైతే చేసారో మీలాంటి వాళ్లకు సేవ చేసుకునే భాగ్యం కలిగించిన కామారెడ్డి ప్రజలందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ పిల్లలకి అందరికీ కూడా ఆ దేవుడు చల్లగా చూడాలి, మిమ్మల్ని ఆత్మసంతృప్తితో ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉంచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. జై హింద్, జై భారత్.